ప్రతిమ గారు, వారి కుటుంబ సభ్యుల వారి ఆర్తలు గాజులపల్లి కేశవరెడ్డి గారు, అలాగే గౌరవనీయులు కీర్తిశేషులు గాజులపల్లి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం గాజులపల్లి సుధాకర్ రెడ్డి గారు ఇరువురు 15,016 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు గాజులపల్లి సుధాకర్ రెడ్డి గారు, గాజులపల్లి కేశవరెడ్డి గారు, ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. ఫోటో తీసుకున్నారు. గాజులపల్లి కేశవరెడ్డి గారు మరియు కీర్తిశేషులు గాజులపల్లి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం గాజులపల్లి సుధాకర్ రెడ్డి గారు ఇరువురు ఈ యొక్క కన్సలేషన్ 15,016 రూపాయలు అందజేస్తున్నారు. పోనీ మీరు కూడా పోనీ. గాజులపల్లి రవీంద్ర రెడ్డి గారు, సరిపోతుంది. రైట్. భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు సరిపోతుందా? అలాగే మన్యం రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి కీర్తిశేషులు విజయవాడ శేషుగారి నారాయణ రెడ్డి గారు, రోసమ్మ గారు మరియు చిన్నక్క గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల వారి తరపున ఎవరైనా రావచ్చుగా. అలాగే విజయ్ రమేష్ శేఖర్ గారు వారి కుటుంబ సభ్యులు వారు రావాలి. అందరూ కూడా ముందుకు అన్నా రావాలన్నా పేర్లు పిలుస్తున్నా వాళ్ళని కూడా. విజయన బయలుదేరావాలి. ఇక్కడ కృష్ణ గారి సుజాత గారు, విజితారెడ్డి గారు గౌరవనీయులు కుటుంబ సభ్యుల వారి తరపున రావాలి. వారు కూడా పూజా కార్యక్రమాల దాత, అలాగే మకర తోరణం దాత విజయవాడ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతిమ గారు నిలబడుకోవాలన్నా అందరూ ఒకసారి నిలబడుకొని ఫోటో తీసుకోండి.
ఫోటోలు తీసుకొని నేను లైవ్ తీస్తానా?
అన్నా విజయన్న, మీకోసం వెయిటింగ్ ఇక్కడ రావాలా?
Smile please.
మీసాల కిరణ్ కంబైన్ రాసుకో.
దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రైట్ సైడ్ వెళ్ళాలి ఇంకా. రావాలన్నా సైడ్ వెళ్ళిపోయాలా? ఏ సైడ్ వెళ్ళాలి? పంపించండి అన్న, సైడ్ వెళ్ళి పంపించండి. మంచి కాంపిటీషన్.
చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి పోటీనిస్తాయి జత. సేద్యపెద్దుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి పోటీనిస్తాయి జత.
లైవ్ నా? కొట్టు సెల్ వస్తుంది.
ఆరవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆ! కెవ్వు కేక, హా, ఆ, ఆ. 40,000 రూపాయల కట్ట, కట్ట. ఇంకా కట్ట బయటికి రావాలి ఇప్పుడు. కువైట్ కట్ట టైం అయింది దానికి. ఇంకా వన్యం మహేశ్వర్ రెడ్డి గారు ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. ఆ! ఆహా, ఆహా, ఆహా.
లైవ్ ఏమవుతుందన్నా?
కొట్టు Anil bull racing అని.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 47 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ యొక్క మొదటి బహుమతిగా మన్యం శంకర్రెడ్డి గారు, వారి కుమారుడు మహేశ్వర్ రెడ్డి గారు 40,000 రూపాయలు. రెండో బహుమతిగా కీర్తిశేషులు కృష్ణ నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు సుబ్బిరెడ్డి గారు 30,000 రూపాయలు. భద్రయ్య గారి కుటుంబ వారి తరపున 20,000 రూపాయలు మూడో బహుమతి. నాలుగో బహుమతిగా మూడు మనసు గురుమూర్తి గారు కూతురు వారి అల్లుడు వెంకటరమణ గారు, పూజిత గారు, అబ్బు సాహెబ్ పేట వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. అలాగే కన్సలేషన్ బహుమతి కింద మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అలాగే కన్సలేషన్ బహుమతి కింద భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, శివరిషిగా హార్డ్వేర్స్ అండ్ పవర్ టూల్స్ వారు 5,016 రూపాయలు. మన్యం రామ్మోహన్ రెడ్డి గారు 5,016 రూపాయలు. గాజులపల్లి కేశవరెడ్డి గారు మరియు కీర్తిశేషులు గాజులపల్లి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం గాజులపల్లి సుధాకర్ రెడ్డి గారు 15,016 రూపాయలు. గాజులపల్లి రవీంద్రారెడ్డి గారు 5,016 రూపాయల యొక్క కార్యక్రమానికి ఆ యొక్క కన్సలేషన్ అందజేస్తున్నారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 40,000 రూపాయలు మొదటి బహుమతి కట్ట కట్ట.
ఎద్దులు నువ్వు పోకపోయినా వెళ్ళొచ్చాయిరా. అయ్యా పోయొచ్చాయి.
అబ్బో, ఈ పక్క కాపక్క గుంటికి వచ్చినట్టు ఇంక మధ్యలో తగ్గేదేలని యవా. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్.
46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 5వ రౌండ్లో 46 సెకండ్లు. కేకలు విజిల్ కట్టాలా? మీ నుంచి చప్పట్లు రావాలా? అలాగే పూజా కార్యక్రమానికి దాతలు కృష్ణంగారి సుజాత గారు, విజితారెడ్డి గారు, చిలకమ్మ వారి కుటుంబ సభ్యుల వారి తరఫున అందజేస్తున్నారు. అన్నదాన కార్యక్రమానికి కీర్తిశేషులు బిజివేముల శేషు గారి నారాయణ రెడ్డి గారు, రోషమ్మ గారు, చిన్నక్క గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమానికి మొత్తం 2 రోజులు కూడా అందజేస్తున్నారు. అలాగే బిజివేముల ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ ప్రతిమ గారు, వారి కుటుంబ సభ్యులు మకర తోరణం ఆ యొక్క దాతలండి. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కూల్ వాటర్ కూడా మతకాల లోకేష్ గారు, శ్వేత గారు, చెర్లోపల్లి వారికి మరొక్కసారి ధన్యవాదాలు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చెప్పు కేక. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వస్తారు ఇన్ఫర్మేషన్ ఆగుతలేవు ఆడ. ఒకసారి ఆగుతున్నాయి ఆడ ఆగినా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 1 నిమిషం 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం కన్సోలేషన్ బహుమతులు రెండే తెలియజేశారండి. కానీ దాతలు ముందుకొచ్చి మేము ఉన్నామని ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు గాజులపల్లి కేశవరెడ్డి గారు మరియు గాజులపల్లి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం సుధాకర్ రెడ్డి గారు ఇరువురు ఈ యొక్క కార్యక్రమానికి 15,016 రూపాయలు మరియు గాజులపల్లి రవీంద్రారెడ్డి గారు 5,016 రూపాయలు ముందుకొచ్చి ఈ యొక్క దాతలండి. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో నిమిషం 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంకా పోయింది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షనే, తగ్గేదేలే. ఆహా, ఆహా, ఆహా. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. 40,000 రూపాయల కట్ట కట్ట. సమయం 5 నిమిషాలు ఉన్నది ఇంకా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా సైడ్ వాలి, కొంచెం దూరం పోని. కెవ్వు కేక, హా, హా, హా. కేకలేయాలి, విజిల్ కొట్టాలా? విజిల్లో కేకలు చప్పట్లు రావాలా? సైడ్ జరుపుకోండి, దూరం వెళ్ళిపోండి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. సమయం నీకు 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 24 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 40,000 రూపాయలు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారు.
ఆరోగ్యం బాలేక ఎద్దుకు ఎత్తుకోమారన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం మరి కేకలేలా? గట్టిగా విజిల్లో కేకలు చప్పట్లు రావాలి మిత్రమా.
చే పక్కవా.
సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి. కానీ వీరారెడ్డి గారు చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? అవకాశం మరి. కెవ్వు కేక. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 24 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే కేకలు విసిరి కొట్టాలి. ఎప్పుడన్నా కేకలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నామని కేకలు విజిల్ వేయాలా? ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ నుంచి కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలి మిత్రమా. సమయం లేదు మిత్రమా. ఏమది తొక్కినాడు మట్టగా బారు తొక్కినాడు ఎక్సిలేటర్ మధ్యలో ఆపేదిలే. తొక్క తొక్కేశాడు వారు.
ఏ
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లు
ఎంఐలు
మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. సైడ్ సైడ్ ఉండి సమయం 1 నిమిషం ఉన్నది. ఓకే రైట్, వారికి ఇంకా 1 నిమిషం సమయం ఉండే కానీ వాళ్ళ ఇష్టం, అది మేమేం వద్దని చెప్పం. వాళ్ళకు ఇంకా 1 నిమిషం సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత. ఇంకా 1 నిమిషం సమయం ఉండగానే జత 3000 అడుగుల దూరాన్ని లాగి, అనగా 12 రౌండ్లు పూర్తిగా లాగి ఇంకా ఒక నిమిషం సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి.
అన్నా శివన్న, ఆఫ్ చేచ్చా. అన్నా శివన్న, మళ్ళా తర్వాత పెడతాం.
ఈవేళ ఈ యొక్క కడప జిల్లా బద్వేలు మండలం చిన్నకేశంపల్లి గ్రామంలో వెలిసినటువంటి